మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రోగ్రాం భాగంగా మొట్టమొదటిసారిగా ఒక గేటెడ్ కమ్యూనిటీ సెలెస్ట్ ఇక్కడికి గాజువాక ఇక్కడికి రావడం జరిగింది. ఈ సెలెస్ట్లో నివసిస్తున్న చాలామంది ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారండి. ఈరోజు సైబర్ నేరాల మీద ఒక అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సైబర్ నేరాల వల్ల పౌరులు ఎలా నష్టపోతున్నారండి, నేరాలు అరకట్టాలంటే ఎటువంటి ప్రికాషన్స్ మనం పాటించాలి, దాని మీద విస్తారంగా వివరంగా చర్చించడం జరిగింది. కొన్ని సూచనలు, కొన్ని సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. గాజువాక సెలెస్ట్ లో నివసిస్తున్న అందరూ ఈ సూచనలు, సలహాలు కుటుంబ సభ్యులందరికీ, స్నేహితులందరికీ, తెలిసిన వాళ్ళందరికీ తెలియజేస్తారని నేను ఆశిస్తున్నా. మనం అందరం జాగ్రత్తగా ఉంటే, మనం అందరం అలర్ట్గా ఉంటే మనం సైబర్ నేరాలు పూర్తిగా అరికట్టగలుగుతాం. ఆ సైబర్ మోసగాళ్ళు కూడా వైజాగ్లో ఎటువంటి నేరం చేయలేరని నేను ఆశిస్తున్నా. సో ఎవరికైనా ఏదైనా అనుమానం ఉంటే నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799. అదే మాదిరిగా ఇక్కడ నివసిస్తున్న ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే పగలు కానీ రాత్రి కానీ ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే ఏదైనా సమాచారం చెప్పాలనుకుంటే నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాం. Vizag city police and Gajuwaka police 24/7 Celeste ప్రజలందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంలో అందరికీ మరొకసారి హామీ ఇస్తున్నాం.